Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఈ భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి బతకడానికి ఏం చేయాలి? మనందరికీ తెలిసిన సమాధానం డబ్బులు సంపాదించాలి, ఇల్లు కొనుక్కోవాలి, తినాలి, తాగాలి, అలా మనుగడ ముందుకు తీసుకెళ్ళాలి. కానీ ఇవన్నీ చేయాలంటే ముందు ఏ మనిషికైనా ఏం కావాలి? ఆ మనిషి శరీరంలో ఊపిరి ఉండాలి. ఊపిరి లేకపోతే ఒక మనిషి ఏం చేయగలడు? ఏమీ చేయలేడు. ఈ రోజు ఈ వీడియోలో మనం ఒక అద్భుతమైన పరిశోధన చేయబోతున్నాం. అసలు మనిషి పీలుస్తున్న ఊపిరి పేరేంటి? మనం ప్రతిరోజు ప్రతి క్షణం పీల్చే ఈ గాలి లేకపోతే మన జీవితాన్ని ఊహించగలమా? అస్సలు ఊహించలేం కదా. మన ప్రాణానికి ఆధారం ఈ గాలి. అందుకే దీన్ని మనం ప్రాణవాయువు లేదా సైన్స్ భాషలో ఆక్సిజన్ అంటాం. ఇది దేవుడు మనకు ఉచితంగా ఇచ్చిన గొప్ప జీవం. మిమ్మల్ని ఎవరైనా మీ శరీరంలో ఎక్కువగా ఏముంది అని అడిగితే చాలా మంది ఆక్సిజన్ అని చెప్పకపోవచ్చు. కానీ నిజానికి మానవ శరీరంలో అత్యంత ఎక్కువగా ఉండే మూలకం ఆక్సిజనే. మన బరువులో అరవై ఐదు శాతం ఆక్సిజనే ఉంటుంది. మన గ్రహం మొత్తంలో కూడా బరువు ప్రకారం చూస్తే భూమిపై అత్యంత సమృద్ధిగా ఉన్న మూలకం ఆక్సిజనే. ఆక్సిజన్ రంగు, వాసన, రుచి లేని వాయువు. మన వాతావరణంలో నైట్రోజన్ తర్వాత రెండవ అత్యంత సాధారణ మూలకం ఇదే. భూమి యొక్క వాతావరణంలో డెబ్బై ఎనిమిది శాతం నైట్రోజన్ ఉంటే ఇరవై ఒక్క శాతం ఆక్సిజన్ ఉంటుంది. కార్బన్ డైఆక్సైడ్ కేవలం జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. అసలు ఈ ఆక్సిజన్ ఎక్కడి నుండి వచ్చింది? భూమిపై ఎందుకు ఇంత ఎక్కువగా ఉంది? దేవుని వాక్యం మనకేం చెప్తుందంటే, దేవుడు తాను సృష్టించిన ప్రజలు నివసించడానికి వీలుగా భూమి యొక్క ప్రతి అంశాన్ని రూపొందించాడు అని. చూద్దామా ఆ మాట? యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఈ విషయం ఉంటుంది. ఆకాశములను సృజించిన యెహోవా భూమిని కలుగజేసి దానిని స్థిరపరిచిన దేవుడు తానే. ఆయన దానిని నిరాకారముగా నుండునట్లు సృజింపలేదు, నివాస స్థలముగా నుండుటకే దానిని సృజించెను. యెహోవానను నేనే, మరి ఏ దేవుడునూ లేడు. దేవుడు సృష్టి యొక్క ఆరంభంలో అనగా భూమి ఆకాశాలను సృష్టించేటప్పుడు ఆక్సిజన్ను సృష్టించాడు. మనుషులకు అది నివాస స్థలంగా ఉండాలంటే మనుషులు పీల్చే ఊపిరి భూమిలో కలగాలి. అంతేకాకుండా ఈ విషయం గమనించండి, వాటర్ ఫార్ములా మనకందరికీ తెలుసు, హెచ్ టూ ఓ అంటాము. ఆదికాండంలో దేవుడు మొదటిగా భూమి ఆకాశాలు చేసిన తర్వాత భూమి మీద జలాలున్నాయి. ఆ జలాల మీద దేవుని ఆత్మ అల్లాడుతుంది. జలాలు అనగా వాటర్ భూమి మీద ఉండాలంటే హెచ్ టూ ఓ అనే రియాక్షన్ కలగాలి. అంటే మొదటి రోజు కంటే ముందే ఈ భూమి మీద ఆక్సిజన్ అనే ప్రాణవాయువు ఉంది. వాటర్ ఏర్పడ్డాక దేవుడు వాటిని సపరేట్ చేశాడు. ఆదికాండము మొదటి అధ్యాయము ఆరో వచనం. మరియు దేవుడు జలముల మధ్యనొక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచుగాకని పలికాను. సింపుల్గా ఆదికాండం మొదటి అధ్యాయము రెండవ వచనం. దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. పరిశుద్ధ గ్రంథం చెప్తుంది భూమి ఆకాశాల తర్వాత జలములున్నాయి అని. జలములు అనగా నీరు ఫామ్ అవ్వాలంటే ఏం కావాలి? రెండు హైడ్రోజన్ అణువులు మరియు ఒక ఆక్సిజన్ అణువు ఉంటాయి. దాన్నే హెచ్ టూ ఓ అంటాము. కాబట్టి ఆక్సిజన్ అనేది సృష్టి ఆరంభంలోనే ఉంది. పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఐదో వచనం.
ఏలయనగా పూర్వము నుండి ఆకాశముండిననియు నీళ్లలో నుండియు నీళ్ల వలనను సమకూర్చబడిన భూమియు దేవుని వాక్యము వలన కలిగిననియు వారు బుద్ధిపూర్వకముగా మరతురు. ఈరోజు మనం ఈ విషయమే తెలుసుకోబోతున్నాం. అసలు మనిషి ఊపిరికి ఆధారమైన ఈ ఆక్సిజన్ ఎవరు? సింపుల్గా దేవుడు అని చెప్పేసి వెళ్ళిపోవడం పెద్ద పనేం కాదు. ఎందుకంటే మనం క్రైస్తవులం కాబట్టి, దేవుని మీద నమ్మకం ఉంది కాబట్టి ఇది దేవుడు చేశాడు అని చెప్తే నమ్ముతాం. కానీ ఇది కేవలం జ్ఞానం లేని నమ్మకంగా ఉండకూడదు. విశ్వాసం ద్వారా మనం దేవుడున్నాడు, పరిశుద్ధ గ్రంథం దేవుని గ్రంథం అని నమ్ముతున్న మనకు ఈ సృష్టి మొత్తానికి మూలం జీవము కలిగిన దేవుడైన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన తప్ప మరొక దేవుడు లేడు అనే విషయం తెలియాలి. ఇదేదో ఒక మూఢనమ్మకం కాదు. క్రైస్తవ జీవితం అంటే ఏదో మత విశ్వాసం కాదు. నిజమైన సృష్టికర్తను కలుసుకోవడానికి ఉన్న ఏకైక మార్గం యేసుక్రీస్తు మాత్రమే అని ఈ సృష్టి కూడా సాక్ష్యం ఇస్తుంది. మనమందరం స్కూల్స్లో సైన్స్ చదువుకున్నాం. ప్రతి వస్తువు అణువులతో నిర్మించబడి ఉంటుంది. మనం పీల్చే ఈ ఆక్సిజన్ యొక్క ఒక అణువును మనం పరిశీలిస్తే అందులో సరిగ్గా ఎనిమిది ప్రోటాన్లు, ఎనిమిది ఎలక్ట్రాన్లు ఉంటాయి. సాధారణంగా ఎనిమిది న్యూట్రాన్లు ఉంటాయి. ఒక అణువు ఆక్సిజన్ అని పిలువబడాలంటే దానిలో ఖచ్చితంగా ఎనిమిది ప్రోటాన్లు ఉండాలి. ఇది ఆక్సిజన్ యొక్క అసలైన గుర్తింపు. ఒకవేళ అందులో ప్రోటాన్ల సంఖ్య మారితే ఆ ఎలిమెంట్ మారిపోతుంది. ఏడు ప్రోటాన్లు ఉన్నాయనుకోండి, అది నైట్రోజన్ అయిపోతుంది. తొమ్మిది ప్రోటాన్లు ఉన్నాయనుకోండి, అది ఫ్లోరిన్ అయిపోతుంది. కాబట్టి ఆక్సిజన్ ఏర్పడాలంటే ఎనిమిది ప్రోటాన్లు ఉండడం హండ్రెడ్ పర్సెంట్ తప్పనిసరి. మన భౌతికమైన జీవానికి, మన శరీరానికి ప్రాణం పోసే ప్రాణవాయువు యొక్క నిర్మాణంలో దేవుడు పెట్టిన సంఖ్య ఎనిమిది. ఇది కేవలం యాదృచ్ఛికం అంటారా? కానే కాదు. ఇది మన దేవుని యొక్క అద్భుతమైన రూపకల్పన. ఆయన ప్రతిదాన్ని ఒక లెక్క ప్రకారం, ఒక క్రమం ప్రకారం సృష్టించాడు. మన ఊపిరిని నిలబెట్టే గాలిలో ఎనిమిది అనే సంఖ్యను ఒక ముద్రలా వేశాడు. ఇప్పుడు ఈ ఎనిమిది అనే సంఖ్యను మన మనసులో ఉంచుకొని మన ఆధ్యాత్మిక జీవితానికి ఆధారమైన దేవుని వాక్యం వైపు చూద్దాం. మనందరికీ తెలుసు, బైబిల్లోని కొత్త నిబంధన గ్రంథం మొట్టమొదటిగా గ్రీకు భాషలో రాయబడింది. గ్రీకు హీబ్రూ భాషలకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ప్రతి అక్షరానికి ఒక సంఖ్య విలువ ఉండేది. ఇప్పుడు మన రక్షకుడైన మనకు జీవాన్ని ఇచ్చిన యేసు అనే పేరును గ్రీకు భాషలో ఎలా రాస్తారో దాని సంఖ్య విలువ ఎంతో చూద్దాం. జీసస్ అనగా గ్రీకు భాషలో ఇలా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క అక్షరం యొక్క విలువ ఏంటో చూద్దాం. యోటా అనే అక్షరం విలువ పది, ఏటా అనే అక్షరం విలువ ఎనిమిది, సిగ్మా అనే అక్షరం విలువ రెండు వందలు, ఒమిక్రాన్ అనే అక్షరం విలువ డెబ్బై, ఉప్సిలాన్ అనే అక్షరం విలువ నాలుగు వందలు, సిగ్మా అనే అక్షరం విలువ రెండు వందలు. ఇప్పుడు ఈ సంఖ్యలన్నింటినీ కలుపుదాం. పది ప్లస్ ఎనిమిది ప్లస్ రెండు వందలు ప్లస్ డెబ్బై ప్లస్ నాలుగు వందలు ప్లస్ రెండు వందలు మొత్తం ఎంత వస్తుందో తెలుసా? ఎనిమిది వందల ఎనభై ఎనిమిది. మన భౌతిక శరీరానికి జీవాన్నిచ్చే ప్రాణవాయువు యొక్క అణు నిర్మాణం ఎనిమిది ప్రోటాన్లు, ఎనిమిది ఎలక్ట్రాన్లు, ఎనిమిది న్యూట్రాన్లు. మన ఆత్మకు జీవాన్నిచ్చే, మనకు నిత్య జీవాన్ని ఇచ్చే యేసుక్రీస్తు నామము యొక్క గ్రీకు సంఖ్యా విలువ ఎనిమిది వందల ఎనభై ఎనిమిది. ఆదికాండము రెండో అధ్యాయము ఏడో వచనంలో మనం చదువుతాం, దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. దేవుడు ఊదిన ఆ జీవవాయువు వల్లే ఆదాముకు ప్రాణం వచ్చింది. ఈ జీవం యేసుక్రీస్తులో నుండి ఆదాముకు ఇవ్వబడింది. దేవుడు ఆ మట్టి శరీరంలోకి జీవవాయువును ఊదాడు. ఈ జీవవాయువును హీబ్రూలో నిషమత్ చయ్యిం అంటారు. ఇది దేవుని నుండే నేరుగా వచ్చిన జీవపు శ్వాస. దేవుడు తన జీవశక్తినే ఆదాములోకి ప్రవేశింపజేశాడు. పరలోకానికి భూమికి సృష్టికర్త అయిన దేవుడు మనిషిని సృష్టించేటప్పుడు రెండు పనులు చేశాడు. మొదటిది, ఆయన భూమి యొక్క మట్టితోనే మనిషికి రూపాన్నిచ్చాడు. రెండవది, ఆయన తన సొంత శ్వాసను ఆదాము నాసికారంధ్రములో ఊదాడు. ఈ విషయమే దేవుడు సృష్టించిన మిగతా జీవులన్నిటి నుండి మనిషిని ప్రత్యేకంగా చూపిస్తుంది. ఎందుకంటే దేవుడు ఇచ్చిన ఈ జీవం ఎవరిదో తెలుసా? అది మరెవరిదో కాదు, సృష్టికి కారకుడైన సమస్తాన్ని తన మాటలతో నిలబెడుతున్న జీవానికి మూలమైన యేసు క్రీస్తుదే. కొత్త నిబంధన మనకు ఇదే సత్యాన్ని స్పష్టం చేస్తుంది. యోహాను సువార్త మొదటి అధ్యాయము మూడు నాలుగు వచనాలు. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగియున్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు, ఆయనలో జీవముండెను. అంటే ఆదాములోకి ఊదబడిన ఆ జీవపు శ్వాస యొక్క మూలం యేసుక్రీస్తే. మనం పీలుస్తున్న గాలిలోని ఆక్సిజన్ అణువులో దేవుడు పెట్టిన ఎనిమిది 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 అనే ముద్ర మరియు మనకు నిత్య జీవాన్ని ఇచ్చే రక్షకుడైన యేసు అనే నామానికి గల ఎనిమిది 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 అనే అనే సంఖ్యా విలువ కేవలం యాదృచ్ఛికం కాదు. ఇది దేవుడు సృష్టి అంతటా రాసిన తన ప్రియకుమారుడి సంతకం. మన భౌతిక జీవితానికి ఆధారమైన ప్రాణవాయువు మన ఆత్మీయ జీవితానికి ఆధారమైన యేసుక్రీస్తును చూపిస్తోంది. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనం. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు, లేదా ఆయన యందు సమస్తమును నిలకడగా ఉన్నవి. దీని అర్థం దేవుడు కేవలం భూమిని, ఆక్సిజన్ను సృష్టించి వదిలేయలేదు. ఆయన తన శక్తితో ప్రతి క్షణం ఈ విశ్వాన్ని, మన శరీరంలోని ప్రతి కణాన్ని, మనం పీలుస్తున్న ప్రతి శ్వాసను నిలబెడుతున్నాడు. ఆయన లేకపోతే ఈ సృష్టి ఒక్క క్షణం కూడా నిలవదు. ఆదికాండంలో దేవుడు ఆదాముకు మొదటి శ్వాసను అనగా భౌతిక జీవాన్ని ఊదాడు. కానీ పాపం వల్ల మనిషి ఆ దేవునితో సంబంధాన్ని కోల్పోయి ఆత్మీయంగా మరణించాడు. అందుకే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆయన మనకు కేవలం భౌతికమైన ఊపిరిని నిలబెట్టడానికి కాదు, మనకు రెండవ శ్వాసను అనగా నిత్య జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు. గమనించండి, యోహాను సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో యేసుక్రీస్తు పునరుద్ధానుడైన తర్వాత తన శిష్యుల మీద ఊది పరిశుద్ధాత్మను పొందండి అన్నాడు. ఆదికాండంలో దేవుడు ప్రాణం లేని మట్టి బొమ్మ మీద ఊదినప్పుడు అది జీవాత్మ అయినట్లే యేసుక్రీస్తు శిష్యుల మీద ఊదినప్పుడు వారు పరిశుద్ధాత్మ ద్వారా కొత్త సృష్టిగా మారారు. మనం పీల్చే ప్రతి శ్వాస కేవలం ఒక రసాయన చర్య కాదు. మన ఊపిరిలో ఉన్నది కేవలం ఆక్సిజన్ కాదు, మన సృష్టికర్త యొక్క ముద్ర. ఆ ముద్ర పేరు యేసు. ఈ భూమి మీద మనిషిని బ్రతికిస్తున్న ప్రతిదీ యేసుక్రీస్తు ద్వారా మనకు ఇవ్వబడిందే. ఆయనే మనల్ని మట్టి నుండి నిర్మించినవాడు. ఆయనే మనలోకి జీవాన్ని ఊదినవాడు. ఆయనే మన ప్రతి శ్వాసను నిలబెడుతున్నవాడు. ఆయనే మనకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి తన ప్రాణాన్ని శిలువపై అర్పించి తిరిగి లేచినవాడు. ఆయన కేవలం మన ఊపిరికి కారణం మాత్రమే కాదు, ఆయనే మన నిత్య జీవం. Jesus coming soon, so be prepared.